అందరికీ నమస్కారం, శిరీష క్రియేషన్స్కు స్వాగతం. ఈరోజు వీడియోలో నేను అంటే లాస్ట్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు టీచర్స్ డే గిఫ్ట్ చేశాను. అందులో పెన్స్ అంటే పెన్స్ని ఈ బాక్స్లోంచి తీసేసి నేను చేసిన గిఫ్ట్ బాక్స్లో పెట్టాను అనమాట. సో ఈ బాక్సెస్ అన్నీ అలా పడున్నాయి, ఎంటీగా ఉన్నాయి, పడేయడం ఎందుకని నేను వీటిని యూజ్ చేసి చిన్న స్టాండ్ లాగా చేశాను, స్టెప్ స్టాండ్ లాగా. సో అదే మీతో షేర్ చేసుకుంటున్నా. ఇక్కడ నేను 2 ఐడియాస్ షేర్ చేశాను, బట్ ఇందులో కూడా నేను చేసిన మిస్టేక్స్ ఉన్నాయి, అది చూపిస్తాను. యాక్చువల్గా ఇలాంటి వాటికి ఈ నార్మల్ గ్లూ కంటే హార్డ్ గ్లూ కానీ ఉంటే చాలా బాగా వర్క్ అవుతుంది. ఎందుకంటే అది ఇన్స్టెంట్గా వెంటనే స్టిక్ అయిపోతాయి కాబట్టి డ్రై అయిపోతుంది ఫాస్ట్గా, అలాగే అంతే క్విక్గా డ్రై అవుతుంది, అవి స్టిక్ కూడా అవుతాయి. సో పని మనకి ఈజీ అవుతుంది. నాకు ఇది ఆల్మోస్ట్ 3.5 అవర్స్ పట్టిన పని, నేను కానీ
కానీ నేను 3.5 మినిట్స్కి
కుదించి చూపిస్తున్నాను. సో మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. జస్ట్ ఇక్కడ ఐడియా షేర్ చేసుకోవడమే. యాక్చువల్లీ చెప్పాలంటే ఈ క్రాఫ్ట్ అంత పర్ఫెక్ట్గా లేదు, నాకు కూడా తెలుసు. క్రాఫ్టింగ్లో ఆర్ట్ అంటే ఆర్ట్లో కానీ క్రాఫ్ట్లో కానీ మిస్టేక్స్ ఉండొచ్చు, పర్ఫెక్షన్ రాకపోవచ్చు. బట్ ఏంటంటే మిగిలే అవుట్పుట్ కూడా అది క్రియేటివ్గానే ఉంటుంది. అదే ఇక్కడ మ్యాజిక్ అన్నమాట. సో నేను ఇలా స్టాండ్ చేసిన తర్వాత దానికి ఇలా పాప్సికల్ స్టిక్స్ తోటి స్టిక్ చేశాను. బట్ నేను చేసిన మిస్టేక్ ఏంటి అంటే ఎడ్జెస్ కట్ చేయకుండా స్టిక్ చేసేయడం. ఏదో తొందరగా అయిపోవాలి అనుకున్నా కానీ అది యాక్చువల్గా డబుల్ పని అండ్ ఫినిషింగ్ అనేది బాగా రాలేదన్నమాట. అదే ఎడ్జెస్ కట్ చేసుకుని ఉంటే ఎక్కడ గ్యాప్స్ లేకుండా ఫినిషింగ్ అనేది కూడా బాగుండేది. సో పర్వాలేదు, ఇది నేను యూజ్ చేసినా చేయకపోయినా, అంటే డెకరేషన్లో యూజ్ చేయకపోయినా కిచెన్లో చిన్న అంటే స్టాక్ స్టాండ్ లాగా యూజ్ చేసుకోవచ్చు మనం. సో అది స్టడీగా కూడా ఉంటుంది, పాప్సికల్స్ యూజ్ చేసాం కాబట్టి. సో అందుకని నేను సెకండ్ అంటే నా దగ్గర బాక్సెస్ ఎక్కువ ఉన్నాయి కదా, నాకు 2 స్టాండ్స్ అయినాయి అనమాట. అందుకని నేను ఫస్ట్ వన్ అయితే ఇలా చేసేసి అంటే పాప్సికల్స్ అతికించేసి దానికి పెయింట్ వేసాను. రెండో దానికి బ్లౌజ్ పీస్ ఒకటి కనెక్ట్ పేస్ట్ చేసి అదేంటి లేస్ బార్డర్ ఉంటే అది సైడ్కి దాంతో డెకరేట్ చేసి లుక్ అయితే ఫినిష్ చేశాను. రెండింటి పిక్స్ నేను లాస్ట్లో యాడ్ చేశాను చూడండి. ఏది మీకు నచ్చింది అనేది కామెంట్ చేసి చెప్పండి. యాక్చువల్గా ఈ బ్లౌజ్ పీస్తో చేసింది ఏంటంటే మనకి పెద్ద స్టడీనెస్ అంతా ఉండదు, సో దానికి లాంగ్ టైం విత్ స్టాండ్ అనేది అవ్వదు. బట్ ఈ పాప్సికల్ది మాత్రం లాంగ్ వే ఉంటుంది, ఎక్కువ రోజులు సస్టైన్ అవుతుంది.
ఏంటంటే ఈ పాప్సికల్కి ఎడ్జెస్ కట్ చేసి ఫిట్ చేసి ఉంటే, అంటే గ్లూ చేసి ఉంటే కనుక లుక్ అనేది ఈవెన్గా ఉండేది. అండ్ అంటే మనం డెకార్ పర్పస్ వాడచ్చు. నేనైతే ఇది కిచెన్లో పెట్టేద్దాం అనుకుంటున్నా ప్రస్తుతానికి. సో ఇది వాళ్ళ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ బెల్ని యాక్టివేట్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేయడం అసలు మర్చిపోకండి. Thank you so much for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.